ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాముపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నిన్నటి రోజు హస్తినాపురంలో జనమేజయ మహారాజు మంత్రి తన చావుకు కారణం వృత్తాంతాన్ని సవివరంగా వివరణ చేశారు. తదుపరి జనమేజయ మహారాజు చాలా కోపం వచ్చింది. తక్షకుడికి మా తండ్రికి ఎటువంటి పగలేదు, అయినా ఎవరో ఒక బ్రాహ్మణుడు శాపం పెట్టిన కారణంగా మా తండ్రిని యమసదనానికి పంపించారు. అందువలన సర్పయాగాన్ని ప్రారంభిస్తాను, నేను దీక్ష తీసుకుంటున్నాను, మీరు యాగశాల నిర్మాణం చేయమని చెప్పి అంటారు. యాగశాల నిర్మాణం అయిన తర్వాత ఒక వాస్తు నిపుణుడు అంటాడు, యాగశాల నిర్మాణంలో వాస్తు దోషం ఉందని. జనమేజయుడు పట్టించుకోడు. ఆ ఋత్విక్కులను పిలిచి యజ్ఞ పరీక్షకుడుగా వ్యాస మహర్షి ఆయన శిష్య ప్రశిష్యులతో వచ్చారు. అందరి సమక్షంలో సర్పయాగాన్ని ప్రారంభించారు. సర్పయాగం జరుగుతూ ఉన్నప్పుడు ఋత్విక్కులు మంత్రోచ్చరణతో కోటాన కోట్ల పాముల్ని స్వాహా అని చెప్పని అనేతలకు అన్నీ అగ్నిగుండంలో పడిపోయాయి. ఇక కశ్యప ప్రజాపతి కద్రువ కుమారులు 1000 మంది నాగరాజులు ఉన్నారు. వారిలో ఎవరిని ఆహ్వానించాలి మహారాజా అంటే, మనకు తక్షకుడే మా తండ్రికి యమసదనానికి పంపారు, తక్షకుడిని పిలవమంటారు. అప్పుడు తక్షకుడు ఇంద్రుడిని ఆశ్రయిస్తారు. ఇంద్రుడి నుండి ఒరే ఒక బ్రాహ్మణుడు వస్తారు, నిన్ను రక్షిస్తారు, నువ్వు ఓపిక పట్టమంటాడు. ఈలోగా వాసుకి వాళ్ళంతా వాళ్ళ చెల్లెలు జరత్కారు దగ్గరికి వెళ్ళి, అమ్మా మీ సోదరులు వచ్చేసి జనమేజయ సర్పయాగంలో చనిపోయే స్థితికి వచ్చారు, మా అల్లుడు ఆస్తికుడిని ఎక్కడున్నాడో చెప్పి పంపించమ్మా అంటే అప్పుడు ఆస్తిక మహర్షి వస్తారు. మామలారా మీరేం భయపడవద్దు, మిమ్మల్ని రక్షించే బాధ్యత నాది అని చెప్పని ఆయన ఆ సర్పయాగం చేసే ప్రదేశానికి పోతాడు. ఆస్తికుడు జనమేజయ మహారాజుని చాలా విషయాలు ఆయన్ని ప్రస్తుతించారు. మహారాజా, నువ్వు చేసే యాగం సామాన్యమైంది కాదు. బ్రహ్మదేవుడు చేసిన యాగం కన్నా, దేవతలు చేసిన యాగాల కన్నా కూడా నీ యాగం చాలా గొప్పది. ఎందుకు గొప్పదనగా సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన వేదవ్యాస భగవానుడు ఆయన శిష్య ప్రశిష్యులతో యజ్ఞ పరీక్షకుడుగా ఈ యాగాన్ని ఆయన అధ్యక్ష వహిస్తూ ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నారు. అదే గొప్ప విషయం. అందువల్ల ఈ యాగానికి అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. మహారాజా, ఏదో కారణంగా వచ్చేసి మీ నాన్న చనిపోయారు. దాన్ని పట్టుకొని నువ్వు కక్ష కోసం యాగం చేయొచ్చా? పరమధార్మికులైన పాండవుల వంశంలో పుట్టావే. ఇహము పరము లోకోపకారం కోసమే మీ వంశస్థులు యాగాలు చేశారు. కక్ష కోసం ఎక్కడ కూడా యాగం చేయలే. నువ్వు యాగం చేయడం ఏమాత్రం బాగలేదు. ఇదిగో మా అమ్మ సోదరులు, నా మేనమామలు వచ్చేసి వాళ్ళని నువ్వు విడిచిపెట్టు, ఇక సర్పయాగాన్ని ఆపమని చెప్పని ఆయన ఆస్తికుడు జనమేజయ మహారాజు చెప్తాడు. అంటే పాండవులకి ఏంటంటే చెప్తే వింటారు, కృష్ణుడు చెప్తే పాండవులు వింటారు. అదే సంస్కారం వాళ్ళ వంశంలో వాళ్ళ మునిమనవడు అంటే అర్జునుడు కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడు కొడుకు పరీక్షిత్తు, పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు. జనమేజయుడు కూడా ఆయన విన్నాడు. విని ఆ యాగాన్ని ఆఫ్ చేశాడు. ఆఫ్ చేసే ముందు అక్కడ ఉండే ఋత్విక్కులు సహేంద్ర తక్ష శోక అన్నారు. వెంటనే ఆ తక్షకుడు ఇంద్రుడు అంటే స్వర్గాన్ని మొత్తం చుట్టుకొని వచ్చి ఆ అగ్నిలో పడవైపోతాడు. అప్పుడు ఆస్తికుడు నువ్వు పడవాకు, పక్కకు పడంటాడు. తక్షకుడు పక్కన పడి ప్రాణాలతో బట్ట బయట కడతాడు. ఆ తర్వాత వచ్చేసి ఆ పరీక్ష ఆయన జనమేజయుడు సర్పయాగాన్ని ఆపాడు. సర్పయాగాన్ని ఆపిన తర్వాత ఆస్తిక మహర్షి ఆయన్ని ఆశీర్వదించాడు. మహారాజా, మీరు చెప్పిన మాట విన్న కారణంగా నా సంతోషానికి మీరు కారకులయ్యారు. ఒక బ్రహ్మచారిని యాగానికి వచ్చి అడగంగానే అర్థించంగానే నా కోరిక మీరు నెరవేర్చిన కారణంగా మీ పితృ పితామహులు ఏ లోకంలో ఉన్నా కానీ కోట్ల కోట్ల జన్మలు వచ్చేసి వాళ్ళు తరించిపోతారు, వాళ్ళంతా స్వర్గానికి పోతారు, అంతిమంగా వాళ్ళు మోక్షానికి పోతారు, ఊర్ధ్వలోకాలకు వెళ్తారని చెప్పని ఆస్తిక మహర్షి జనమేజయుడిని ఆశీర్వదించారు. అది మనం కూడా వచ్చేసిందంటే పెద్దలు చెప్పినప్పుడు వినడం నేర్చుకోవాలి. మనకు తెలియకపోవడం తప్పు కాదు.
చెప్పిన మాట విన్న కారణంగా దుర్యోధనుడికి తొడలు ఇరిగి పడిపోయాడు. ఎప్పుడు ధర్మం చెప్తూ ఉండేవారు ఆ కురుసభలో భీష్మాచార్యులు, ద్రోణాచార్యులు, కృపాచార్యులు. కానీ వింటే కదా, వినడు. వినని కారణంగా రావణాసురుడు తలలో 10 తలలు పడిపోయినాయి. అంతిమంగా చనిపోయాడు. వీళ్ళిద్దరు కూడా తలకొరివి పెట్టేవాళ్ళు కూడా లేరు. ఆ విధంగా పాండవులకి చెప్తే వింటారు వాళ్ళు. ఇప్పుడు ఆయన విచారణ చేశాడు జనమేజయ మహారాజు. ఒరే, ఇప్పుడు నేను ఒక మహాత్ముడు చెప్పంగానే నేను యజ్ఞాన్ని ఆపేశా. మరి ఎవరు చెప్పని కారణంగా మా ముత్తాతలు పాండవులు కౌరవులు అంత పెద్ద కురుక్షేత్ర యుద్ధం చేశారు. ఈ ధర్మ సూక్ష్మాలు ఏమైనా ఉంది అంటే మహాభారతాన్ని రాసింది వ్యాసుడు ఇక్కడే ఉన్నారు. ఆయన అడిగితే జరిగిన విషయం చెప్తారు అంటే అప్పుడు ఆయన సాష్టాంగ నమస్కారం చేసి వేదవ్యాస భగవానుడిని ప్రార్థించారు. రేపటి రోజు ఆయన ఎలా ప్రార్థించారో నేను సవిరామంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.